అబ్బా, మూడు నెలలండి ఇంట్లో మూడు నెలలు నాతో పాటు ఉండిన తర్వాత ఇప్పటికి నాకు ఇవి కలిసి భయపడకుండా నా దగ్గరికి అయితే వస్తున్నాయి. సో మనం ఛానల్ స్టార్టింగ్లో చూసుకున్నట్టు అంటే వీడియోస్ తీసుకొచ్చిన కొత్తలో చూసుకుంటే మన గినిపిగ్స్ను నన్ను పెద్దగా ట్రస్ట్ చేసేవి కాదు, భయపడుతూ ఉండేవాను కదా. ఇప్పుడు ఆ భయం కట్ట పోయిందండి. ఇప్పుడు నేను కూర్చుంటే నా ఒళ్ళోకి వచ్చి చక్కగా ఆడుకుంటున్నాయి. ఇప్పుడు ఇగో చూడండి, ఇప్పుడు పిలిస్తే వస్తే చూడండి, అదిగోండి చూసారా, చూడండి ఎంత స్పీడ్గా అయితే ఇలా వచ్చి చక్కగా కూర్చుంటాయి. సో నేను కూర్చున్నప్పుడు ఏం చేయాలంటే వాటిని ఇలా నిమరాలండి. ఇలా నిమరలేదనుకోండి అలా నా వంక సీరియస్ లుక్ అయితే ఎత్తాయి. ఇప్పుడు చూడండి ఇది ఇలా అదిగోండి చూసారా, అదైతే అలిగేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు దీని కొంచెం పాపం ఇది ఉంది కాబట్టి దీన్ని కొంచెం మంచిగా మసాజ్ అనేది చేద్దాం. సో గినిపిగ్స్కి ఇలాగా నిమరడం అనేది అంటే పెట్టింగ్ అనేది చాలా ఇష్టం. వీటికి పెట్టింగ్ అనేది బాగా ఇష్టపడతాయి అన్నమాట. ఇలాగా అనుకోవడానికి, ఇలా మసాజ్ చేయించుకోవడానికి బాగా ఇష్టపడతాయి. ఇలా ఒళ్ళంతా నిమిరేటప్పుడు ఇగో ఇలాగండి ప్రశాంతంగా పడుకుని రిలాక్స్డ్గా ఉందనుకోండి, మీరు పెట్టింగ్ అనేది బాగా చేస్తున్నారని అర్థం, అంటే మసాజ్ అనేది బాగా చేస్తున్నారని అర్థం. అలా కాకుండా మీ గినిపిగ్ అసలు ఉండకుండా బయటికి వెళ్ళిపోతూ పట్టుకోవాల్సి వస్తుందంటే మీరు ఎక్కడో దాన్ని గట్టిగా నొక్కేస్తున్నారని అర్థం. సో ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చుంటే వీడియోకి అయితే లైక్ అనేది చేయండి. ఇంకా అలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please subscribe to our channel. ఇంకా ఈ షార్ట్కి అయితే లైక్ అనేది చేసేయండి.